Hello friends, welcome back to our channel. TG Eamcet 2024కి సంబంధించి అలాట్మెంట్ ఆర్డర్ అనేది నిన్న సాయంత్రం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో డౌన్లోడ్ చేసుకోవాలి, సెల్ఫ్ రిపోర్టింగ్ ఎలా చేయాలి, ట్యూషన్ ఫీ ఎలా పేమెంట్ చేయాలి, ఎవరైనా చూడనట్లయితే కనుక డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వెంటనే క్లిక్ చేసి వాళ్ళైతే చూసేయండి అన్నమాట. ఇంకా మన ఛానల్ సంబంధించి ఫస్ట్ పేజ్లో సీట్ నచ్చకపోతే సెకండ్ పేజ్కి వెళ్ళొచ్చా, ఫస్ట్ పేజ్లో సీట్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం చేయాలని చెప్పి అయితే వీడియో కూడా చేయడం అయితే జరిగింది. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వెంటనే క్లిక్ చేసి చూసేయండి. ఈరోజు వీడియోలో వెబ్ ఆప్షన్స్ ఎంతమంది ఇచ్చారు, ఎంతమందికి సీట్లు వచ్చినాయి, సెకండ్ పేజ్కి సంబంధించి ఎన్ని సీట్లు మిగిలినవి అని ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాలేజ్ వైజ్గా. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా నొక్కండి. ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈ రోజు పేపర్లో అయితే వేయడం అయితే జరిగింది అనమాట. 95% బీటెక్ సీట్లు తొలి విడతలోనే భర్తీ అని చెప్పి అయితే వేశారన్నమాట. సో 95% సీట్లు అయితే నిండడం అయితే జరిగింది. ఈడబ్ల్యూఎస్ మొత్తం కలుపుకుని సీట్లు 78,694 సీట్లు ఉండగా అందులో 75,200 అభ్యర్థులకు బీటెక్ సీట్లు అయితే దక్కడం అయితే జరిగిందన్నమాట. సో సుమారుగా 3,494 సీట్లు అయితే మిగలడం అయితే జరిగింది. మొత్తం 96,238 మంది అయితే పోటీ చేయడం అయితే జరిగింది అనమాట. అంటే అదనంగా 19,544 మంది అయితే పోటీ చేశారు. సీట్లు అయితే మాత్రం 75,200 మందికి అయితే రావడం అయితే జరిగింది. 5,200 అభ్యర్థులకు బీటెక్ సీట్లు అయితే దక్కడం అయితే జరిగిందని చెప్పారు కదా. సో ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చిన కాలేజ్ సంబంధించి ట్యూషన్ ఫీ అయితే చెల్లించి సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. లేని పక్షంలో వాళ్ళ సీట్లు అయితే రద్దు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. రద్దు అంటే క్యాన్సిల్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ట్యూషన్ ఫీ పే చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయకపోయినా సరే సీట్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అనేది అయిపోతుంది కాబట్టి ట్యూషన్ ఫీ పే చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక బ్రాంచ్ వైజ్గా మనకైతే డేటా అనేది ఇచ్చారు. సో సిఎస్సికి సంబంధించి 24,927 సంబంధించి 24,876 సీట్లు అయితే భర్తీ అవడం అయితే జరిగిందన్నమాట. మొత్తం 99% అయితే భర్తీ చేశామని అయితే చెప్పారు. ఐటీకి సంబంధించి 4,042 సీట్లు ఉండగా 4,021 సీట్లు మాత్రం మిగిలినాయి అని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి 99% 0.48% అయితే కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఐటీకి సంబంధించి సిఎస్సి ఏఐఎంఎల్ సంబంధించి 12,497 సీట్లు ఉండగా 12,351 సీట్లు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. 98% అయితే కంప్లీట్ చేసామని అయితే చెప్పడం అయితే జరిగింది కదా. దాదాపుగా data science, cyber security, AI, data science, AI and AIML సంబంధించి కూడా ఈ విధంగా అయితే పూర్తవడం అయితే జరిగిందన్నమాట.
ఇక ఈసీఈ చూసుకున్నట్లయితే కనుక ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ 97% ఈసీఈ, 80% వచ్చి త్రిబుల్ ఈ అయితే కంప్లీట్ చేయడం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అమ్మాయిల వయసు చూసుకున్నట్లయితే కనుక 75,200 సీట్లలో 33,892 సీట్లు 45% అమ్మాయిలకు దక్కడం అయితే జరిగిందన్నమాట. ఐఐటీలో ఇది 20% లోపలే ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఓసీ ఎస్సీ విద్యార్థులు దక్కిన సీట్లో 47% అమ్మాయిలు ఉండటం గమనార్హం అయితే చెప్పారు. బీసీల్లో 45, ఎస్టీల్లో 38% అయితే ఉన్నారైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట. మొత్తంగా ఓసీలకు 15,350 సీట్లు అయితే దక్కాయి. బీసీలకు 39,548 సీట్లు అయితే దక్కడం అయితే జరిగింది. ఎస్సీ ఎవరైతే ఉన్నారో 12,671 సీట్లు, ఎస్టీలకు సంబంధించి 7,631 సీట్లు అయితే దక్కడం అయితే జరిగిందని చెప్పారన్నమాట. నెక్స్ట్.